కంటెంట్ బాగుంటే సీరియల్ని, సినిమాని ఖచ్చితంగా ఆదరిస్తారు ప్రేక్షకులని మరోసారి నిరూపించింది గుండె నిండా గుడిగంటలు సీరియల్. సీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్టోరీ మొత్తం సంగతి ఎలా ఉన్నా ఆ హీరో మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా చాలా ఎంటర్టైనింగ్గా సాగుతుంది. ప్రతిరోజు కూడా బాలు కోసమే సీరియల్ చూసే ప్రేక్షకులు ఉన్నారంటే నమ్మశక్యం కావట్లేదు కదా, కానీ ఇది నిజమండి. మగవాళ్ళని కూడా సీరియల్ చూసేలా చేస్తున్నాడు బాలు. హైప్ లేకుండా స్టార్ట్ అయిన మంచి టీఆర్పీ రేటింగ్ సొంతం చేసుకోవడమే కాకుండా టాప్ టూలో ప్రజెంట్ మా టీవీ సీరియల్స్లో కొనసాగుతుంది. అంతేకాదు, లాస్ట్ వీక్ టీఆర్పీ రేటింగ్లో అర్బన్ మార్కెట్లో బ్రహ్మముడి సీరియల్నే దాటి టీఆర్పీ రేటింగ్ సంపాదించుకుందంటే మామూలు మాటలైతే మాత్రం కాదు. అయితే ఈ స్టార్ మా పరివార్ షోలో హండ్రెడ్ ఎపిసోడ్స్ కంప్లీట్ అయిన సందర్భంగా శ్రీముఖి హడావిడి చాలా ఎక్కువగానే ఉంది. చిన్ని సీరియల్ ఫేమ్ కావ్య, గుడిగంటలో ఫేమ్ విష్ణుకాంత్ అలియాస్ బాలు గారు ఇద్దరు పేరుగా ఒక గేమ్ ఆడడం జరిగింది. స్టార్ మా పరివార్ షోలో ఒకవైపు అబ్బాయిలు మరొక వైపు అమ్మాయిలు ఉంటే సరదాగా ఒక్కొక్కరిని పేరు అవుతూ వాళ్ళని గేమ్ ఆడించారు శ్రీముఖి గారు. అందులో భాగంగా దేవతా ఫేమ్ అర్జున్ గారు, సుహాసిని గారు ఇద్దరు కలిపి గేమ్ ఆడిన తర్వాత టైటానిక్ పోస్టర్ పెట్టండి అంటూ శ్రీముఖి చెప్తే, టైటానిక్ పోస్టర్లా లేదు, ఓల్డేజ్ వృద్ధాప్య పింఛన్లు అందుకునే వాళ్ళ ఉన్నాం ఇద్దరు అంటూ సరదాగా మాట్లాడారు అర్జున్ గారు కూడా. ఇక అయితే బాలుకి జంటగా ఎవరిని రమ్మంటారంటే కావ్య వచ్చింది. ఇక కావ్య బాలు ఇద్దరు మెస్మరైజ్ చేస్తూ కొన్ని కొన్ని సీన్స్ చేయడం జరిగింది. అయితే తర్వాత గేమ్లో బాలు గెలిచేసరికి ఎందుకు నువ్వు బాలునే గెలిపించావు అంటే ఒక టూ మినిట్స్ చూసేసరికి నేను డిస్ట్రాక్ట్ అయిపోయానంటూ సరదాగా చెప్పి వాటన్నిటికి సంబంధించిన సీన్స్ అన్నీ కూడా చాలా ఫన్నీగా ఉన్నాయి. అంతేకాకుండా బాలు అయితే అవునా నిజమా అంటున్నాడు. దానికి శ్రీముఖి ఏంటి బాలు ఏమనుకుంటున్నాడు, నాకు కూడా అమ్మాయిలు పడతారా అన్నట్టుందా ఆయన ఎక్స్ప్రెషన్ అంటూ సరదాగా చెప్పిన సీన్స్తో చాలా బాగా జరిగింది. స్టార్ మా పరివార్ ఎప్పుడు వచ్చినా సరే మంచి ఎంటర్టైన్ ఇస్తుంది అనడంలో ఎలాంటి డౌటు లేదు. అందులో ఈ వారం మరింత ఎంటర్టైనింగ్గా ఉండే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా చూడండి. మొత్తం అందరూ కూడా చాలా బాగా చేశారు. ఏ ఒక్కరిని ఒక్కరిని అని చెప్పడం అని కాదు, చాలా ఎంటర్టైన్ చేశారు మొత్తం. తప్పకుండా ఈ వారం ఆదివారం స్టార్ మా పరివార్ మిస్ అవ్వద్దు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.